హాయ్ అండి, ఇవాళ అయితే నేను ఫ్రైడే రోజు ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా మట్టుకైతే లోహితతో డైలీ వ్లాగ్స్ కూడా అయితే అప్లోడ్ చేయొచ్చు కదా అక్క అని అయితే చెప్తున్నారు. సో మ్యాక్సిమం అయితే ట్రై చేస్తానండి. ఇప్పుడైతే అమ్మ వాళ్ళు ఎవరి ఇంటి దగ్గర అయితే ఉండట్లేదు కదా, అందరు పొలానికి అయితే వెళ్ళిపోతున్నారు. మా సైడ్ అయితే రెండో వరుస నాట్లు కూడా అయితే స్టార్ట్ చేసేసారు. కొంచెం తీయడానికి వాటికి కష్టం అవుతుంది, పని కూడా కొంచెం ఎక్కువైపోతుంటుంది. పాపతో పని రెండు బ్యాలెన్స్ ఎలా చేసుకుంటున్నాను ఏంటి అనేది అయితే వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు మన పనికి అడ్డం రాకుండా వాళ్ళంతన వాళ్ళు ఆడుకోవాలి అంటే వాళ్ళతో మ్యాక్సిమం మనం పనిచేసే ముందు వరకు అయితే ఎంతవరకు టైం స్పెండ్ చేస్తే అంతవరకు అయితే వాళ్ళు తృప్తిగా మనతో ఆడుకొని తర్వాత మనం బొమ్మలు ఇస్తే బొమ్మలతో అయితే ఆడుకుంటారు. సో నేను మోస్ట్లీ అంతే చేస్తానండి. పాప అయితే 1:30 2కి అయితే లేసిద్ది. గంట వరకు అయితే పాపతో నాన్ స్టాప్గా అయితే తన దగ్గరే ఉండి ఆడతాను. సో తనకి తృప్తిగా ఉంటుంది. తను ఇంకా ఆడాలి అనే ఆలోచన అయితే లోహితకి రాదు. సో బొమ్మలు ఏదన్నా ఇస్తే తనంతా తనైతే ఆడేసుకుంటుంది. నేనైతే ఈలో పని అంతా అయితే క్లియర్ చేసేసుకుంటానండి. కరెక్ట్గా 3 o'clock అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈవినింగ్కి చిక్కుడుకాయలు ఉంటే కట్ చేసేద్దామని చెప్పేసి మొత్తం అయితే ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే మెయిన్ కష్టమైన పార్ట్ ఏంటి అంటే నా కంట్లండి. పిల్లలు ఉంటారు కాబట్టి ఇంట్లో ఒకరు కానీ ఇద్దరు కానీ ఎంతమంది పిల్లలు ఉన్నా అంట్లు మాత్రం చాలా ఒకటికైతే ఎక్కువే పడతాయి. వాళ్ళకి టిఫిన్స్ అని, పాలని, గ్లాసులు అలా అలా చాలా అయితే పడతాయి కదా. సో మేజర్ పార్ట్ ఏంటి అంటే నాకు పని చేసుకోవడంలో అంట్లు. సో గిన్నెలు అయితే త్వర త్వరగా బయట వేసేసి మ్యాక్సిమం అయితే ఫస్ట్ అయిపోవడానికే ట్రై చేస్తాను. ఈ చిన్న పాప అప్పుడైతే వచ్చి లోహిత కూడా వాటర్ దగ్గర అలా ఆడుతూ ఉండేది, తోమనిచ్చేది కాదు. సో తను పడుకున్నప్పుడు పని పని చేసుకునేదాన్ని. ఇప్పుడు మోస్ట్లీ తన బొమ్మలు వాడుతూ అయితే సైకిల్స్ ఉన్నాయి కదా తొక్కుకుంటూ అయితే ఆడుకుంటుందండి. ఈ పని అయితే ఇంతటితో అయితే ఇక్కడ నాకు 3:30 వరకు అయితే చిక్కుడుకాయలు కోసుకోవడం ఈ పని అయితే అయిపోయింది. అంట్లు అయితే ఒక నెల వరకు అయితే మాకు ఎటువంటి రెస్ట్ ఉండదు.
ఒక నెల.
పొలానికి మా అమ్మ వాళ్ళు వెళ్ళడం ఎప్పుడైతే ఆపేస్తారో సో అప్పటి నుంచి కొంచెం ఖాళీ అయితే దొరికిద్దండి. ఇంట్లో పని కొంచెం అప్పుడప్పుడు బర్రెల దగ్గర కూడా పని అయితే తలుగుతుంటుంది చేయడానికి. సో రెండు బ్యాలెన్స్ చేసుకుంటే పాపతో అయితే కొంచెం కష్టమే అవుతుంది. గ్యాస్ స్టవ్ కూడా ఫ్రైడే రోజు తుడవకూడదు కడగకూడదు అంటారులే, కానీ నేనైతే డైలీ మ్యాక్సిమము క్లీన్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మోస్ట్లీ పాలు పొయ్యి పెట్టి పాపతో ఉన్నప్పుడు మర్చిపోతాను ఎక్కువ శాతం. సో పాలు పొంగిపోయి అలా గ్యాస్ అయిపోతే ఖరాబ్ అయిపోతుంటుంది. సో నేనైతే అవేం తక్కువ అండి పాటించేది, మోస్ట్లీ అయితే క్లీన్ చేసేసుకుంటాను. వారాలు డేస్ అయితే అలా ఏం చూడను. అందరూ స్కూల్ నుంచి రిటర్న్ అయిపోయే టైంకి అయితే లోహిత స్కూల్కి వెళ్ళేసి కాసేపు అయితే ఆడుకొని వచ్చిద్ది. అక్కడ పిల్లలు టీచర్ ఉన్నప్పుడు అయితే వెళ్ళదు, కొంచెం గజిబిజిగా ఉంటుంది తనకి. కొంచెం ఎవరు లేనప్పుడు అక్కడ స్టెప్స్ ఉంటాయి కదా, స్టెప్స్ మీద వాటి మీద ఆడుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ ముప్పావు గంట వరకు అయితే ఎక్కువ అక్కడే టైం అయితే స్పెండ్ చేసేసిద్ది. మేము అక్కడికి వెళ్ళి 4:30కి అయితే ఇంటికి అయితే రిటర్న్ అయిపోయాము. అక్కడ ఇసుక అదంతా ఉంటే ఆడుతూ ఉంది చక్కగా. సో అట్లా టైం పాస్ అయితే అవుతుంది. ఇక్కడ పార్కులని అక్కడికి ఏమి ఉండవు కదా, పొలానికి వెళ్ళడానికి కూడా అయితే మా నాన్న ఉండడు కదా, చలలో పొలంలో పనుండి తీసుకెళ్ళడానికి ఉండదు. సో దగ్గరలో హై స్కూల్ ఉంటే హై స్కూల్లో అయితే ఆడుకుంటాము. ఇంటికి వచ్చేప్పటికైతే ఇట్లా అయితే ఉందండి. చెట్లు ఉన్న పనేను, ఆ కసువు అదంతా కొట్టడానికి అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిద్ది. సో మెల్లగా అయితే పాపకి ఇంటికి రాగానే అయితే ఒక కమలకాయ అయితే ఒలిచిచ్చాను. చక్కగా పీట మీద కూర్చొని అయితే శుభ్రంగా తింటుంది. నేనైతే ఈ లోపు అయితే నీట్గా కసువులు అవన్నీ అయితే కొట్టేసుకున్నాను. ఇల్లు చిన్నది, కొంచెం వస్తువులు మావి అని మా అమ్మ వాళ్ళవి అన్నీ కలిపి చాలా వస్తువులు అయితే ఉంటాయి. సో అన్నీ అడ్డంకులాగా ఉంటాయి. అవి జరుపుకుంటూ పని చేసుకున్నాక ఇంకా టైం అయితే అవుతుంది. నేను ఎలా అంటే ఒక గంట ముందు పని స్టార్ట్ చేసుకుంటానులే, కానీ ఒక గంట తర్వాత పని అయితే స్టార్ట్ చేసుకోను. హడావుడిగా పని చేసుకున్నట్లయితే మనం పని కాకపోయేప్పటికి పిల్లలు అల్లరి చేస్తే వాళ్ళ మీద కోపం వచ్చే ఛాన్స్.
సో అలా కాకుండా
చేసుకోవాల్సిన పనిని ఎప్పుడైనా ఒక గంట ముందుగానే స్టార్ట్ చేసుకున్నాము అంటే పని పని టైంకి అయితే అయిపోతుంది. సో మనకు కూడా అయితే ఈజీ అవుతుంది. ఈ లోపు అయితే లోహిత వాళ్ళ అమ్మమ్మ అయితే వచ్చేసింది పొలం నుంచి. అదే నాటుకెళ్తుంది అని చెప్పాను కదా, కొండముచ్చులు వచ్చాయంట. అదే వాళ్ళ అమ్మమ్మకి అయితే చెప్తుంది, కర్ర తీసుకొని కొడుతున్నానమ్మా అని చెప్పేసి. చిన్నపిల్లలు ఉన్న ఇల్లు కాబట్టి కొంచెం అన్నము అవన్నీ కొంచెం ఎర్లీగానే అయితే వండేసుకుంటామండి. పాపకు పెట్టేది కదా, 8 కల్లా పెట్టేస్తాను. సో లోహిత అయితే బయట ఆడుకుంటుంటే నేనైతే రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను. అప్పటికి 6, 6:30 వరకు అయిపోతే అయిపోయింది. రైస్ కడిగేసి పక్కనైతే పెట్టేశాను. మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి మ్యాక్సిమం తెలుసు మేము అన్నంలో ఉప్పేసుకుంటాము అని చెప్పేసి. ఈ లోపైతే మా అమ్మ కూడా అయితే పాలు అయితే పిండేసింది. ఇంట్లో కాగబెట్టుకోవడానికి అయితే తీసుకొని వచ్చి కొంచెం వాటర్ అయితే పోసానండి. ఇవి పాలు వచ్చేసి మావి డైరెక్ట్ బర్రెల పాలు కదా, సో కొంచెం అలానే డైరెక్ట్ కాగబెట్టుకున్నట్లయితే కింద అడుగు అంటుతుంది. సో కొంచెం వాటర్ వేసుకున్నాము అంటే పాలు అడుగంటకుండా అయితే కాగుతాయి. నార్మల్ ప్యాకెట్ పాలు అయితే కొంచెం ఆల్రెడీ వాటర్ కలిసి ఉంటాయి కాబట్టి వాటికైతే యాడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా కర్రీకి అయితే చెప్పాను కదా, చిక్కుడుకాయలు అయితే ఒలిసి పెట్టేశానని చెప్పి. ఎప్పుడన్నా మీకు నాన్ వెజ్ తినాలనిపించింది తినే టైము, తెచ్చుకునే టైం మనకు లేదు అనుకున్నట్లయితే ఒకసారి అయితే ఈ చిక్కుడుకాయ కర్రీని అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీకు నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. అండ్ ఇది సీజన్ కూడా ఎప్పుడు పడితే అప్పుడైతే ఉండదు కదా, సీజనల్లోనే దొరికిద్ది కదా, ఈ టైంలోనే దొరుకుతాయి కదా ఈ చిక్కుడుకాయలు. సో మోస్ట్లీ అయితే నాకైతే ఇష్టం అండి. ఫ్రై కంటే ఇలా పులుసు పెట్టుకొని తినడానికైతే నేను ఇష్టపడతాను. ఒక 2 టమాటాస్ తీసుకున్నాను, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, ఒక పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. అన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసి నార్మల్గా మనం పోపు ఎలా వేసుకుంటామో అలా అయితే వేసేసాను. పోపు గింజలు, కరివేపాకు అండ్ ఎండుమిరపకాయలు వేసేసి మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ అయితే వేసేసి తగినంత కారం, ఉప్పు, పసుపు అయితే వేసి లో ఫ్లేమ్లో అయితే బాగా మగ్గనిచ్చుకుంటున్నాను.
ఎటువంటి మసాలాలు
కూడా అయితే వేయట్లేదు, అల్లం అలాంటివి ఏమీ. లోహితకు కూడా పెట్టాలి అని చెప్పేసి కర్రీ, పిల్లలకి మసాలాలు పెడితే గ్యాస్ ట్రబుల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా. సో ఇవన్నీ ఇప్పటికైతే వాటర్ అయితే పోయలేదు, బాగా మగ్గిపోయాయి. ఇంకా చిక్కుడుకాయలు ఇవి నాటి కదా, సో కొంచెం మచ్చ అయితే వచ్చున్నాయి, ఏమీ అయితే కాలేదు. అన్నీ క్లీన్గా అయితే వాటర్తో అయితే కడిగేసుకొని కొంచెం వేసేసి ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే ఒక 50% నూనెలో మగ్గిన తర్వాత వాటర్ అయితే పోసేసుకున్నానండి. వాటర్ పోసేసుకొని ఆల్మోస్ట్ ఉడికిపోయింది అన్నప్పుడైతే ధనియాల పొడి నేను చెప్పాను కదా, ఇట్లా పొలానికి వెళ్తుంటే ఈజీ ఉంటుంది అని చెప్పేసి ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వీడియో కూడా అయితే ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను. మీకు కావాలి అంటే కింద లింక్ ఇస్తానండి డిస్క్రిప్షన్లో, ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. ఆ పొడి అయితే వేసేసి దగ్గరికి రానిచ్చి స్టవ్ అయితే ఆపేసాను. ఇంకా పాలు అన్నం అయితే ఒకసారి అయితే స్టవ్ మీద పెట్టేశానండి. కొంచెం త్వరగా పని అయిపోతుంది, అన్నీ తాపుకోటి పెట్టుకునే టైం ఎంత వేస్ట్ ఎందుకు అవుతుంది అని చెప్పేసి అన్నం పొంగొచ్చేటప్పటికి పాలు కూడా అయితే కాగిపోయాయి. సో రెండు బ్యాలెన్స్డ్గా అయితే అయిపోయాయండి. పిల్లలతో కొంచెం పని చేసుకోవడానికి కష్టంగానే ఉంటుందిలే, కానీ కొంచెం చిన్న చిన్న ట్రిక్స్ కానీ యూజ్ చేసుకున్నాము అంటే పిల్లలతో పని చాలా ఈజీ అవుతుందండి. కోపం వస్తుంది ప్రతి పేరెంట్స్కి, కాకపోతే అది కంట్రోల్ చేసుకోగలిగితేనే మనం పిల్లలతో ప్రేమగా అయితే ఉండగలము. అండ్ వాళ్ళతో బాగా మనం కూడా మనతో కూడా ఆడుకోగలుగుతారు. సో పాలు కూడా అయితే ఇక్కడ పొంగొచ్చేసాయి. ఇవి పాలు పెరుగుకండి, అంటే మజ్జిగ పెరుగు రెండింటికి. సో అందుకే కొంచెం ఎక్కువగా పెట్టుకుంటాము, మనకి ఇళ్ళల్లో ఉండేయే కదా, కొనుక్కొచ్చుకునే కాదు కదా. సో పాపకు కూడా తాపడానికి ఉంటాయని. ఈ లోపు అయితే పాలు అన్నం అయ్యే గ్యాప్లో అయితే లోహిత చక్కగా వాళ్ళ తాత అమ్మమ్మతో అయితే తింటూ అటు ఇటు ఆడుకుంటూ ఉంది. సో తను ఆడుకున్న తర్వాత తనకైతే ఫుడ్ పెట్టేశాను. తను పెట్టేసిన తర్వాత ఇంక నేను కూడా తినేస్తానండి. అప్పటికి ఆల్మోస్ట్ ఆకలి అయితే అయిపోతుంది. సో చిక్కుడుకాయ కర్రీతో అయితే ఇలా అయితే నా భోజనం అయితే రోజుకి నైట్కి అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఖచ్చితంగా చిక్కుడుకాయ కర్రీ మాత్రం ట్రై చేయండి. ఎవరెవరు ట్రై చేశారో కూడా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అండ్ ఇంకా మీకు ఏమన్నా మన ఛానల్ నుంచి మంచి మంచి వీడియోస్ ఏమన్నా కావాలి అనుకుంటే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుతో అయితే ఈ వీడియో ఆల్మోస్ట్ అయిపోతుంది. మెల్లగా లోహితని కూడా అయితే 10 కల్లా అయితే నిద్రపుచ్చేసాను. ఇంకా రెడీగా ఉన్నాను నేను కూడా కళ్ళల్లో అయితే ఒత్తులేసుకొని నిద్రపోవడానికి. ఇంక సరే మరి ఉంటాను. అందరికీ బాయ్ బాయ్.